హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన రెసిపీ ఎగ్ పొరట్ అండి. ముందుగా ఇలా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకున్నాను. అది కొంచెం వేడైన తర్వాత రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక రెండు కొంచెం వేడైన తర్వాత ఇలా రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. నేను ఇక్కడ నాలుగు ఎగ్స్కి మూడు ఆనియన్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. అవి కొంచెం వేగిన తర్వాత ఒక్క స్పూను సాల్ట్ కూడా వేసుకొని ఇలా వేయించుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల ఆనియన్ తొందరగా మగ్గుతాయండి. అందుకని ఒక్క స్పూను సాల్ట్ వేసుకొని అది కొంచెం వేగిన తర్వాత ఇలా కొంచెం అంతా కలమాకు కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఈ రెసిపీ నేను ఇప్పుడు చేసింది కాదండి, కొన్ని రోజులు అవుతుంది చేసి, అందుకే ఇప్పుడు పెట్టేస్తున్నాను. ఆనియన్ కొంచెం వేగిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూను పసుపు వేసుకొని వాటిని మంచిగా కలుపుకున్న తర్వాత ఇలా కారము ఒక స్పూను వేసుకొని కలుపుకున్నాక ఇలా నాలుగు ఎగ్స్ని మంచిగా పళ్ళగొట్టుకొని వేసుకోవాలండి. అవి వేసుకొని కొంచెం సేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. చూసారు కదా, కింద అంతా మంచిగా అయిపోయింది. తర్వాత ఇవి కొంచెం కదిపి మళ్ళీ మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలండి. చూడండి, ఎగ్ పొరటు రెడీ అండి. టేస్ట్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, తర్వాత అంతా రెడీ అయినాక కొంచెం కొత్తిమీర వేసుకొని దించుకోవాలండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.